Telugu Sahitya Vistariకి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి వీడియోలో సమ్మర్ కార్నర్ అన్న శీర్షికతో ఆంధ్రజ్యోతి దినపత్రిక నవ్య పేజీలో ప్రచురింపబడిన మా మందారం ఓ మధుర స్మృతిలోని విశేషాల గురించి ఈ వీడియోలో పంచుకోబోతున్నాను. మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నందువల్ల నగిరి, పుత్తూరు, చిత్తూరు అంటూ 3-4 ఏళ్లకు ఊరు తిరుగుతూ గడిచింది నా చదువు. అన్నిట్లోకి నగిరిలో 6 ఏళ్లు ఉన్నందువల్ల ఆ ఊరిపైన అభిమానం మరీ ఎక్కువ. అక్కడ మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. రైటర్, సార్జెంట్, పోలీసుల ఇళ్ళన్నీ వరుసగా 20 వరకు ఉండేవి. వాటి తరువాత బావి, దాని చుట్టూ మామిడి, జామ చెట్లు, అది దాటాక విడిగా ఎస్ఐ గారిల్లు ఉండేది. అక్కడికి నేను 3వ తరగతిలో ఉండగా వెళ్ళాము. 8వ తరగతి వరకు అక్కడే ఉన్నాము. మా ఇళ్ల ముందు చల్లటి కానుగ చెట్లు ఉండేవి. ఎస్ఐ గారి ముగ్గురు కూతుళ్లలో పెద్దమ్మాయి నా క్లాసే, మూడవ పిల్ల మా తమ్ముడి క్లాసు. సాయంత్రాలు అందరూ పిల్లలం కలిసి ఆడుకునేవాళ్ళం. మా పెరట్లో మల్లె, కనకాంబరం, డిసెంబరం, బంతి, చేమంతి, వాడామల్లి లాంటి ఎన్నో మొక్కలున్న మా అమ్మమ్మ నాటిన ములగ చెట్టు రాజాల ఠీవిగాను, మందారం చెట్టు రాణిలా ఏపుగాను ఎదిగి పెరడుకే అందాన్నిచ్చేవి. పెరటి గోడను దాటి పెరిగిన మందారం చెట్టు మా క్వార్టర్స్ వెనుక ఉన్న కాలేజీ వాళ్లకు కనిపించి బోటనీ ప్రాక్టికల్స్ కోసమంటూ మందారం పువ్వులు తీసుకెళ్లేవాళ్ళు. అలాగే మా ములగ చెట్టు కాయలు తీయగా 2 మూరల వరకు పెరిగేది. అప్పుడప్పుడు అమ్మ దోటితో తెంపి అన్ని ఇళ్లకు 3-4 చొప్పున పంచిపెట్టేది. గబుక్కున ఎవరింట్లో కూరగాయలు లేకున్నా 2-3 కాయలు అడిగి పట్టుకెళ్లేవాళ్ళు. ఇంటికొచ్చిన చుట్టాలు కూడా వెళ్ళేటప్పుడు కాయలు తెంపుకెళ్లేవాళ్ళు. చాలామంది దాని కొమ్మలు, విత్తనాలు పట్టుకెళ్ళి వాళ్ళ పెరళ్లల్లో కూడా నాటుకునేవాళ్ళు. ప్రతిరోజు బడికి వెళ్ళేటప్పుడు అమ్మ నాకు 2 జడలు మడిచికట్టి 4-5 మందారాల్ని కలిపి ఒకటిగా కుట్టి తురిమేది. అవి నూనెలో వేసి కాచి పెట్టుకుంటే జుట్టు బాగా పెరుగుతుందని రోజుకొకరుగా వంతులు వేసుకుని బ్యాగుల్లో దాచుకుని ఇళ్లకు పట్టుకెళ్లేవాళ్ళు సాయంత్రాలు. ఒకసారి సుమతి, మరొకసారి జయంతి, ఇవాళ నా వంతంటే నా వంతంటూ గొడవపడి కొన్నాళ్ళు మాట్లాడుకోకపోవటం కూడా గుర్తుంది. ఊళ్ళో ఉన్న దేశమ్మ గుడికి ప్రతి మంగళవారం వెళ్ళేటప్పుడు ముందు రోజు నుంచే చెట్టుకి పువ్వుల్ని తెంపకుండా వదిలేసి పూల సజ్జ నిండుగా పట్టుకెళ్ళి అమ్మవారికి సమర్పించేది అమ్మ భక్తిగా. ఒక్కొక్క పువ్వే పెట్టినా దేవుని పటాలన్నీ నిండుగా ఉండి పూజ స్టాండు కళకళలాడేది. నెలకోసారి వెళ్ళే తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి కోసం మేం పట్టుకెళ్లే పువ్వుల్లో మందారాలు స్వామి పాదాలపైన పగడాల్లా మెరిసేవి. వర్షం వచ్చినప్పుడు కిటికీ దగ్గర కూర్చుని చూస్తే పచ్చగా తళతళలాడే ఆకులతో, ఎర్రెర్రని పువ్వులు మొగ్గలతో ఇదేనేమో కల్పవృక్షమంటే అన్నంత అందంగా కనిపించేది. అసలు మా ఇంటికే కాకుండా ఎవరింట్లో ప్రత్యేక పూజ ఉన్నా మా పెరటి మందారాలకే ముందు చోటుండేది. పెరట్లో ఎన్నో ఆటలు మా పెరటి చెట్ల కింద ఆడుకున్నాము. 6 అడుగుల కన్నా పొడవుగా ఉండే తాతయ్య ములక్కాయల్ని చాలా తేలిగ్గా కోసివ్వటం, అమ్మమ్మ వచ్చినప్పుడల్లా శ్రద్ధగా మొక్కలకు పాదులు తీసి ఎరువులు వేయటం గుర్తొస్తుంది. నేను 9వ తరగతికి వచ్చాక నాన్నకు పుత్తూరు ట్రాన్స్ఫర్ అయ్యింది. క్వార్టర్స్లోని చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళని వదిలి వెళ్ళడం కన్నా మా మందార చెట్టుని వదిలి వెళ్ళడమే ఎక్కువగా బాధనిపించింది. కనీసం కొమ్మైనా పట్టుకెళ్దామంటే మేము వెళ్తున్న అక్కడ మొక్కలు పెట్టుకునేంత చోటు లేదు. సరే, ఏం చేస్తాం, మనకింతే ప్రాప్తం. ఇక మా తరువాత ఆ ఇంటికొచ్చేవాళ్ల అవసరాలకు, పూజలకు అవి ఉపయోగపడుతుందని సంతృప్తితో వెళ్ళాము. మొన్న మధ్య ఎవరో తెలిసిన వాళ్ళ పెళ్ళికెళ్ళిన మా అమ్మ ఫోన్ చేసి, అమ్మలు పాత క్వార్టర్స్ కొట్టేసి కొత్తవి కట్టేశారు తెలుసా అని చెప్పినప్పుడు మళ్ళీ కళ్ళ ముందు పాత స్నేహితులు, అమ్మమ్మ తాతయ్యల జ్ఞాపకాలు, కానుగ చెట్టుకు ఊయల ఎక్కువ జోరుగా ఊపి పడదోసినందుకు చెయ్యి విరిగిన 5వ తరగతి చదివే రైటర్ గారి అబ్బాయి మస్తాన్ గాడి అమ్మ మాకు పెట్టిన చీవాట్లు, మధ్యాహ్నాలు బావి చుట్టూ ఉన్న మామిడి పిందెల కోసం రాళ్ళు విసిరితే అవి వీధిలో కూర్చుని పేలు చూసుకుంటున్న అమ్మలక్కలకు తగిలి ఎవర్రా అది అనగానే పరుగులు పెట్టడం, ఎస్ఐ గారింట్లో ఆదివారాలు దూరదర్శన్లో వేసే సినిమా చూడడానికెళ్ళి రాత్రి ఇంటికెళ్ళేటప్పుడు చీకటిగా ఉండటం వల్ల చెట్లతో బావి చుట్టూ దయ్యాల్లా కనిపించి కళ్లకు చేతులు అడ్డు పెట్టుకుని దాటేంతవరకు ఆంజనేయ స్వామిని తలుచుకుని గుంపుగా వెళ్ళటం గుర్తొచ్చాయి. అన్నిటికంటే ఎక్కువగా గాలికి తల ఊపుతూ టాటా చెప్పేసి ఎక్కడికో వెళ్ళిపోయిన ఆత్మీయ నేస్తంలా గుండెను ఆర్ద్రంగా మార్చింది నా మకరందాల బాల్యాన్ని పెనవేసుకున్న మందార చెట్టు. వేసవికాలం అనగానే చుర్రున మాడు పగలగొట్టే సూర్యుడు మాత్రమే కాకుండా మామిడి పళ్ళు, మల్లెపూలతో పాటు ఎన్నెన్నో బాల్య స్మృతులు గుర్తుకొస్తుంటాయి. ఆ విధంగా మీకే జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకుని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.